Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ బాలనాగు సీతాదేవి గారు రాసిన విదూషకుడు అనే కథ. మరి కథలోకి వెళ్ళిపోదామా? అనగా అనగా కామాందకం అనే చిన్న దేశాన్ని చంద్రపాలుడు అనే రాజు పాలించేవాడు. ఆయన ఆస్థాన విదూషకుడైన ఆనందుడితో చదరంగం ఆడుతూ ఉండేవాడు. అందులో రాజే ఎప్పుడూ గెలుస్తూ ఉండేవాడు. ఒకనాడు రాజు ఏదో పరధ్యానంలో ఉండి చదరంగం ఆడుతూ విదూషకుడి చేతిలో ఓడిపోయాడు. ఆయన చదరంగం బల్లను ఒక్క తన్ను తన్ని లేచి వెళ్ళాడు. ఆయన తిన్నగా స్నానగృహానికి వెళ్ళి తొందరపాటులో గంగాళాన్ని తన్నాడు. కాలివేళ్లు నలిగి బాధ పెట్టాయి. ఆ గంగాళాన్ని అక్కడ పెట్టిన వాళ్ళని బంధించమని ఉత్తర్విచ్చాడు. స్నానం చేసి రాజు దుస్తులు ధరించుకోవడానికి వచ్చాడు. రాజుగారు చొక్కా తొడుక్కుని విసురుగా పటకా బిగించుకోవటంలో ఆ పటకా కాస్త తెగింది. ఆయన తన దుస్తులు అమర్చే అధికారిని నిర్బంధించమన్నాడు. చాలాసేపుగా రాజుగారిలో క్షణక్షణానికి పెరిగిపోతున్న కోపాన్ని చూసి పాదరక్షల బంట్రోతు వణికిపోతూ వచ్చి రాజుగారి పాదరక్షలను ఆయన కాళ్ల ముందు పెట్టాడు. అయితే వాడు ఆ కంగారులో కుడికాలు ముందు ఎడమకాలి పాదరక్ష, ఎడమకాలి ముందు కుడికాలి పాదరక్ష పెట్టాడు. ఇదే సమయంలో అవతలి గదిలో విదూషకుడు తాను రాజుగారిని చదరంగంలో ఓడించిన సంగతి అందరికీ గర్వంగా చెప్తూ ఉండటం వినిపించింది. రాజుగారి కోపం తారాస్థాయినందుకుంది. ఆయన దళాధిపతిని పిలిపించి పాదరక్షల బంట్రోతును విదూషకుణ్ణి కూడా బంధించమన్నాడు. అరఘడియలో దళాధిపతి తాను బంధించిన నలుగురిని తెచ్చి రాజు ఎదుట నిలబెట్టాడు. వీళ్ళు నలుగురిని రేపు ఉరితీయించు అన్నాడు రాజు. కాని మర్నాడు ఉదయానికి రాజుగారి కోపమంతా చప్పగా చల్లారిపోయింది. ఆయన నలుగురు ఖైదీలను తన వద్దకు రప్పించి, మిమ్మల్ని నలుగురిని ఉరితీయించడం నాకిష్టం లేదు. మీలో ఎవరైనా ఉరిశిక్ష పడటానికి ముందుకు వచ్చేట్టయితే మిగిలిన ముగ్గురిని వదిలేస్తాను అన్నాడు. విదూషకుడు చప్పున ముందుకు వచ్చి, మహారాజా, వీళ్ళు ముగ్గురు పెళ్ళాం పిల్లలు గలవాళ్లు, నేనంటే ఒంటరిగాణ్ణి, నన్ను ఉరితీయించి వీళ్ళ గారు మిగిలిన ముగ్గురిని వదిలేసి విదూషకుడితో, నువ్వు ఎందుకని పెళ్లి చేసుకున్నావు కాదు అన్నాడు. మహారాజా, డబ్బు లేని నన్ను ఎవరు చేసుకుంటారో? అయితే నాదొక్క మనవి, నాకు కర్మ చేయటానికి ఏటా నాకు శ్రాద్ధం పెట్టడానికి ఒక కొడుకు పుట్టిందాకా శిక్ష వాయిదా వేయండి అన్నాడు విదూషకుడు. రాజు తనలో తాను నవ్వుకుని విదూషకుడికి తన ఖర్చుతో పెళ్లి జరిపించాడు. ఏడాది గిర్రున తిరిగేసరికి విదూషకుడికి ఒక కొడుకు కలిగాడు. రాజుగారు విదూషకుడితో, నీకిప్పుడు కొడుకు పుట్టాడు కదా, ఉరిశిక్ష అమలు చేయమన్నావా అన్నాడు. అది ఎలా కుదురుతుంది ప్రభు? ఆనాడు వాళ్ళు ముగ్గురు పెళ్ళాం పిల్లలు గలవారని కదా వాళ్లను వదిలేయడం జరిగింది. ఇప్పుడు నేను పెళ్ళాం పిల్లలు గలవాణ్ణే అన్నాడు విదూషకుడు. రాజు నవ్వి, అయితే నిన్ను క్షమించానులే అన్నాడు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.